హలో అందరికీ, welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు నేను ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఇలా ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుందండి. ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ నువ్వులు, 1 స్పూన్ మినప్పప్పుని వేసుకోవాలి. నెక్స్ట్ మిరియాలు, తర్వాత 1 స్పూన్ జీలకర్రని కూడా వేసుకోవాలి. కొంచెం దాల్చిన చెక్క వేసుకోవాలి. 4 లవంగాల్ని వేసుకోవాలి. 2 ఇలాచీల్ని వేసుకోవాలి. ఒక 6 ఎండుమిర్చిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత కాస్త ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకున్నాక
బాగా వేయించుకోవాలి.
ఇలా పప్పులన్నీ బాగా వేగేదాకా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ బాగా వేగాక స్టవ్ ఆపేసి ఇప్పుడు చల్లారనిద్దాం కాసేపు. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులన్నింటినీ వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇంకాసేపు మిక్సీ పట్టుకోవాలండి.
చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని అందులోకి 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి కరివేపాకుని వేసి ఇంకాస్త మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి చిటికెడు పసుపుని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారంని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోకి హాఫ్ కప్పు వాటర్ని వేసుకొని ఇంకోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ కప్పు చింతపండు రసంని యాడ్ చేసుకోవాలి. ఇలా ఇంకాస్త మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలండి. సిమ్లోనే ఉంచుకోవాలి. 10 మినిట్స్ తర్వాత చూడండి, curry రెడీ అయిపోయింది. ఇంతేనండి. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చపాతీతో అయినా రైస్తో అయినా చాలా బాగా కుదురుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Bye guys.